To Big Bang, this is Satish. A P C C చీఫ్గా షర్మిల దూకుడు పెంచారు. జిల్లాల పర్యటనతో హడావుడి చేస్తున్నారు. నిన్న విశాఖలో ఆందోళన చేపట్టిన షర్మిల నేడు శ్రీకాకుళంలో పర్యటించనున్నారు. అటు షర్మిల టార్గెట్గా వైసీపీ విమర్శలు కంటిన్యూ అవుతున్నాయి. మరోవైపు వైసీపీలో ఐదో జాబితాపై కసరత్తు జరుగుతోంది. ఇదిలా ఉంటే మంత్రి జయరాం కాంగ్రెస్లోకి వెళ్తున్నారన్న ప్రచారం కూడా ఒకవైపు జరుగుతోంది. దీంతో ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ప్రస్తుతం ఏపీ రాజకీయం కాంగ్రెస్ వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్గా కనిపిస్తోంది. ప్రస్తుతం ఏపీ పరిణామాలపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి, ఏపీ లెదర్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న కాకుమాను రాజశేఖర్ గారు విజయవాడ స్టూడియో నుంచి. అలాగే మరికాసేపట్లో జాయిన్ కాబోతున్నారు సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జంగా గౌతమ్ గారు. రైట్, కాకుమాను రాజశేఖర్ గారు, అటు YS Sharmila జిల్లాల పర్యటనలు, ఆమె చేస్తున్న విమర్శలు, వీటిపైన కూడా మనం మాట్లాడదాం ఖచ్చితంగా. మరికాసేపట్లో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జంగా గౌతమ్ గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. అంతకంటే ముందు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న పరిణామాలు, ఒకవైపు ఐదో జాబితాపై కసరత్తు కంటిన్యూ అవుతోంది. నిన్న కూడా సీఎం కార్యాలయానికి చాలామంది నేతలు వచ్చారు. మా మంత్రులు విశ్వరూప్ కానీ, అలాగే గుడివాడ అమర్నాథ్, ప్రస్తుతం మంత్రి, మీరు ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చిన నారాయణ స్వామి, అలాగే శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి, మద్దిశెట్టి వేణుగోపాల్ దర్శి శాసనసభ్యుడు, వాసుపల్లి గణేష్ విశాఖ సౌత్, ఇలా చాలామంది వచ్చారు. అంటే ఇంకా ఐదో జాబితా కూడా మార్పులు చేర్పులు భారీగా ఏమైనా ఉండబోతున్నాయా? ఇంకా ఈ జాబితాల పరం ఇంకా కంటిన్యూ కావాల్సి ఉందా? అంటే కేవలం ఇంకా ఎంపీలకు సంబంధించి మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది. అటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి దాదాపు ఒక కొలిక్కి వచ్చినట్టని నాలుగో జాబితా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వివరణ. కానీ ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇంకా కంటిన్యూ అయ్యే వాతావరణమే ఉందని అనిపిస్తోంది. ఏం జరగబోతుంది రాజశేఖర్ గారు?
Sir good morning sir. Satish గారు.
Good morning sir.
Sir, ఈ మార్పులు చేర్పులు అనేటువంటిది దాదాపుగా ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది.
సార్
ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ మూడు నాలుగు జాబితాలు విడుదల చేయడం జరిగింది. అతి త్వరలోనే దాదాపు నాకు తెలిసి ఇంకా రెండు మూడు రోజుల్లోనే అన్ని కూడా మార్పులు చేర్పులు అనేటువంటిది కూడా పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ యొక్క ఎన్నికల సందర్భంగా చాలా సహజమైనటువంటి ప్రక్రియ ఇది. అన్ని పార్టీల్లో కూడా మార్పులు చేర్పులు, లేదా ఒక చోట ఉన్నటువంటి వాళ్ళు మరొక చోట పోటీ చేయడం, లేదా వేరే బాధ్యతలు తీసుకొని పోటీలకు దూరంగా ఉండడం అనేటువంటిది, కొందరు కొందరు మరి అలగడం అనేటువంటిది, మరి కొందరు మరి పార్టీని కూడా వదిలిపోయే పరిస్థితులు అనేటువంటిది అది అన్ని పార్టీల్లో జరుగుతూ ఉన్నది. అది మనం మనం చూస్తున్నాం కదా ఇటీవల కాలంలో. ఇప్పుడు ఒకరు మా పార్టీలో నుంచి పోతే మరొకరు ఇంకొక పార్టీ నుంచి మా పార్టీలోకి వస్తున్న సందర్భాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనా మా యొక్క ఆలోచన, పార్టీ యొక్క విధానం అంతిమంగా గెలిపే లక్ష్యంగానే ఉంటుంది. ఈ క్యాండిడేట్స్ పెట్టడం అనేటువంటిది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అదే ఆలోచిస్తున్నారు కదండి. గెలుపు గురించి ఆలోచిస్తారు తప్పితే ఈ ఈ రాజకీయాల్లో లేదా ఎన్నికల సమయంలో మొహమాటాలకు పోయో లేదా మరొక ప్రలోభాలకు లొంగో చేసేటువంటి క్యాండిడేట్స్ నియామకం అనేటువంటిది అది సరిగా సత్ఫలితాలు ఇవ్వదు అనేటువంటిది అనేక సందర్భాల్లో చూసాం మనం. కాబట్టి ఈ యొక్క జరుగుతున్నటువంటి రేపు ఇరవై నాలుగు జరిగేటువంటి ఎన్నికల్లో మరి ధీటైనటువంటి అభ్యర్థుల్ని నిలబెట్టేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది, ఆ దిశగా పయనం చేస్తూ ఉంది. ఇందులో మరి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే పార్టీని నమ్ముకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసం కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా మద్దతు ఇస్తారు. ఎక్కడన్నా ఒక్క పర్సెంట్ మరి ఎవరైనా ఇది ఉంటే దాన్ని మనం చేయగలిగింది. ఎందుకంటే ఇప్పుడు గతంలో చూసాం, పద్నాలుగు ఎన్నికల తర్వాత ఇరవై ముగ్గురు ఇరవై ముగ్గురు మరి పార్టీ వదిలి వెళ్ళిపోయి అవతల తెలుగుదేశం పార్టీలో చేరి నలుగురుగా నలుగురు మంత్రులు అయినటువంటి సందర్భంలో కూడా మేము ఎక్కడ కూడా తొనకలేదు, బెనకలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి మొక్కవోని దీక్షతో మళ్ళీ ప్రజల మధ్యలోకి వెళ్ళి నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకోగలిగారు. కానీ ఎవరైతే పార్టీ వదిలిపెట్టి వేరే పార్టీలకు వెళ్ళారో వాళ్ళు తిరిగి పంతొమ్మిది జరిగిన ఎన్నికల్లో గెలవలేకపోయారంటే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నాయకులు పోయినా కూడా ప్రజలు అనేటువంటి వాళ్ళు ఒక నిర్ణయంలో ఉన్నప్పుడు దాన్ని ఎవరు ఏం చేయలేరు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారు కాబట్టి ఒకళ్ళరా మరి వెళ్తే మనం చేయగలిగింది ఏం లేదు.
అంటే కాకుమాను రాజశేఖర్ గారు, ప్రజలు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారా లేదంటే మిగతా ప్రతిపక్షాల పక్షాన ఉన్నారా?
వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఆలోచన చేసుకొని వెళ్ళటం.
ఇంకా రెండు నెలల్లో తేలబోతుంది. మీకు మీరు మీ పక్షాన ఉన్నారని మీరు అనుకుంటున్నారు, లేదు వ్యతిరేక ఓటు వ్యతిరేకత పెరిగిపోయింది మాకు అనుకూలంగా మారుతుంది వాళ్ళు అనుకుంటున్నారు. రాజకీయంగా ఇది సహజమే, ఈ వ్యాఖ్యలు కానీ ఈ తరహా ఆలోచనలు అంచనాలు సహజమే. ఇక్కడ చర్చ ఏంటంటే ఇప్పుడు ఈ ఐదో జాబితాతోనే ఆగుతుందా లేదంటే ఇంకా మరికొన్ని జాబితాలు వచ్చే అవకాశం ఉంది? ఈ మార్పులు చేర్పులు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కంటిన్యూ అవుతూనే ఉంటాయా లేదంటే ఐదో జాబితాని ఇంకా ఫైనల్ జాబితా కావచ్చా?
సార్, ఇప్పుడు అనేకమైనటువంటి ఈక్వేషన్స్ చూసి, అనేకమైనటువంటి సర్వేల ఆధారంగా అన్ని చూసి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు ఇప్పటి వరకు కూడా. మీరన్నట్టు అంత అవసరమైతే ఖచ్చితంగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇప్పుడు కొందరికి ఏదైనా ఒకవేళ కేటాయించినప్పుడు వాళ్ళు సరిగా పని చేయనప్పుడు, ఏదో ప్రజల్లో వా వాళ్ళకి ఆదరణ కాల పొరపాటున లేకపోయినా, లేకపోతే మరొక మరొక ఎన్నో ఎన్నో కారణాలు ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది, తీసుకునేటువంటి వెసులుబాటు పార్టీకి ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రకటించిన జాబితాలో చివరిలో మార్పులు ఉండొచ్చు
కాబట్టి అది ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం రేపు జరగబోయేటువంటి రేపు లిస్టులో
అంతేగా సార్?
అంటే మార్పులు ఉండటి ఉంటాయని నేను చెప్పట్లేదండి. తప్పనిసరి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పార్టీ తగు నిర్ణయం తీసుకుంటుంది.
Yes sir.
కాబట్టి పార్టీ తీసుకునేటువంటి నిర్ణయానికి ఖచ్చితంగా ఎవరైనా బద్దులు కావాల్సిందే, పార్టీ నిర్ణయానికి ఎవరైనా మరి తలవగ్గవలసిందే. ఎందుకంటే అన్ని ఆలోచన చేసి మా నాయకుడు నిర్ణయం తీసుకుంటారు గెలిపే లక్ష్యంగా. కాబట్టి పార్టీ కేడర్ కూడా లేదా పార్టీ నాయకులు కూడా సహకరించాల్సిన అవసరం. ఎందుకంటే అధికారంలోకి వచ్చాక అనేక మందికి అనేక పదవులు ఉంటాయి, అనేక అవకాశాలు ఉంటాయి.
సార్.
అవకాశాలు సన్నగిలిపోవు కదండి. ఒక అసెంబ్లీ లేదా పార్లమెంట్ ఎన్నికలే కాదు కదండి, ఎన్నికల తర్వాత కూడా అనేకమైనటువంటి ఉన్నతమైనటువంటి పదవులు ఉంటాయి, మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పార్టీ కేడర్ కూడా అర్థం చేసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బలపరచాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలు మా పక్షాన ఉన్నారని ఎందుకు చెప్పగలిగానంటే, గత ప్రభుత్వం ఆరు వందల యాభై హామీలు ఇచ్చి నెరవేర్చకుండానే దిగిపోయిన సందర్భంలో పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళని తిరస్కరించారు. కానీ మేము నవరత్నాల ద్వారా ఇచ్చినటువంటి ప్రతి హామీనే కాకుండా దాదాపు నలభై పథకాలు మరి ఎన్నికలప్పుడు చెప్పనటువంటి వాటిని కూడా అమలు పరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు మా పక్షాన ఉంటారు అని మేము ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నామంటే, మేము చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మాకు శ్రీరామ రక్ష అనేటువంటిది మా అభిప్రాయం. సతీష్ గారు,
సార్ ఇంకా ఇంకొక అంశం, సరే మార్పులు చేర్పులు చేస్తున్నారు, అక్కడక్కడ కొంత అసంతృప్తులు, మరికొందరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న వాతావరణం. ఆల్రెడీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గతంలో మీ పార్టీకి రాజీనామా చేశారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరికొందరు శాసనసభ్యులు టచ్లో ఉన్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. కానీ మంత్రి గుమ్మనూరు జయరాం సంబంధించి మనం నిన్నటి నుంచి చూస్తున్నాం, అటు పార్టీ హైకమాండ్ కూడా ఆయన టచ్లో లేరంటున్నారు. ఆలేరును శాసనసభ్యుడిగా ఉన్న ఆయన్ని కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నియమించారు. ఆయన దానిపైన అసంతృప్తిగా ఉన్నారన్న అంశం ఒకటైతే, ఆల్రెడీ కర్ణాటక పీసీసీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎంగా ఉన్న శివకుమార్, అలాగే గుమ్మనూరు జయరాంకు సోదరుడైన కర్ణాటక క్యాబినెట్లో మంత్రిగా ఉన్న నాగేంద్రతో ఆల్రెడీ టచ్లోకి వెళ్ళారు. కర్నూలు జిల్లాలో ఒక ఐదు అసెంబ్లీ స్థానాలు గుమ్మనూరు జయరాం ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళకి ఇచ్చేటట్టుగా గుమ్మనూరు జయరాం కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆ హామీతో చర్చ జరుగుతోంది.
ఆడియో కట్ అయిందమ్మా చూడండి.
దీనిపై మీ స్పందన ఏంటి సార్? చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు రసవత్తరంగా మారుతున్నాయి. YS Sharmila కొంత దూకుడు పెంచారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించబోతున్నారు. ఈ నెలాఖరు వరకు దాదాపు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలను ఆమె పర్యటించడానికి సమ ఒక రూట్ మ్యాప్ కూడా రెడీ చేసుకున్న సందర్భం అయితే కనిపిస్తోంది. అలాగే చాలామంది కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల అసంతృప్తులు మాకు టచ్లో ఉన్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీలో చేరారు. అలాగే మరికొంతమంది శాసనసభ్యులు, అంటే మొన్నటి మార్పులు చేర్పుల్లో భాగంగా అవకాశం దక్కని సిట్టింగ్ శాసనసభ్యులు, టికెట్ ఆశించి ఇంకా అవకాశం లేదని భావిస్తున్న నేతలు, అలాగే కొంత దురదృష్టమైన నేతలు కాంగ్రెస్ పార్టీకి టచ్లోకి వచ్చారు అని కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే చెప్తున్న వాతావరణం ఒకవైపు కనిపిస్తోంది. మరోవైపు అటు మంత్రి గుమ్మనూరు జయరాంకు సంబంధించి కొంత అది ఆసక్తి రేపుతోంది. వాల్మీకి సమాజ వర్గానికి చెందిన గుమ్మనూరు జయరాంకు కర్నూలులో గట్టి పట్టుంది. ఖచ్చితంగా ఆలూరు శాసనసభ్యుడిగా నేను పోటీ చేస్తానని పట్టుపట్టినప్పటికీ హైకమాండ్ కర్నూలు ఎంపీగా తనకు వెళ్ళమందన్న ఆవేదన గుమ్మనూరు జయరాంలో ఉందని గుమ్మనూరు జయరాం సహచరులు చెప్తున్నారు. అటు ఒక ఐదు నియోజకవర్గాల్లో కర్నూలు జిల్లాకు, ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి ఖచ్చితంగా గుమ్మనూరు జయరాం ఇంపాక్ట్ ఉంటుందన్న అంచనాలు ఉన్న నేపథ్యంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నేతలకు టచ్లోకి వెళ్లారు. త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఒక ఐదు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అంటే గుమ్మనూరు జయరాం సై చేసే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉండబోతున్నారన్న ఒక చర్చ అయితే నడుస్తోంది. ఏదేమైనా అటు రాజకీయంగా ఏమైనా జరుగుతాయి, ఇంకా ఏం జరగబోతున్నాయి అన్న ఒక ఉత్కంఠ ఏపీ రాజకీయాల్లో కనిపిస్తోంది. మరో పదిహేను రోజుల్లో చూస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరగబోతుందంటూ ఆళ్ల రామకృష్ణారెడ్డి చేసిన ఆ కామెంట్స్ కూడా కొంత చర్చకు దారితీస్తున్నాయి. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జంగా గౌతమ్ గారు. జంగా గౌతమ్ గారు నమస్తే సార్. రైట్, మళ్ళీ జంగా గౌతమ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, కాకుమాను రాజశేఖర్ గారు, మంత్రి గుమ్మనూరు జయరాం కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారన్న ప్రచారం బలంగా సాగుతోంది. పార్టీ హైకమాండ్ కూడా ఆయన టచ్లో లేరంటున్నారు. ఇప్పుడు YS Sharmila పార్టీ పెట్టడం, తర్వాత కొంతమంది నేతలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటానికి సిద్ధమవుతుండడం, ఇది మీకు నష్టం కలిగించే అంశం కాదా?
సరే, జయరాం గారు విషయం నాకు పూర్తి సమాచారం లేదు. మరి వారు ఎందుకు టచ్లో లేరు అనేటువంటిది కూడా తెలియదు. ఎందుకంటే ఏదైనా ఇక్కడ ఓపెన్గానే మాట్లాడాల్సిన అవసరం ఉంది, వాళ్ళైనా ఎవరైనా. కాబట్టి బహుశా ఈరోజు రేపట్లో ఆయన విషయం కూడా తెలుస్తున్న తర్వాత అది పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో. బట్ నాకు తెలిసి ఆయన వేరే పార్టీకి వెళ్తారని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే ఆయనకి జగన్మోహన్ గారు మంచి అవకాశం ఇటువే కాకుండా మరి పార్లమెంట్కి వెళ్ళమని కూడా ఆయన కోరడం జరిగింది.
అంటే పార్లమెంట్కి వెళ్ళటాన్ని కోరటమే ఇప్పుడు ఆయన ఆవేదన కారణం అయిందని, అసలు ఆయనకి ఎంపీగా పోటీ చేయడానికి సుసేమేరా ఇష్టం లేదని, తన మాటకు విలువ ఇవ్వలేదన్నది ఆయన ఆవేదనని ఆయన సన్నిహిత వర్గాలు కర్నూలు జిల్లాల నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్.
తర్వాత ఇప్పుడు షర్మిల గారు వల్ల మరి అదే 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 ఆ విషయానికి అదే అదే ఒకవేళ ఆ విషయాలు ఏదైనా ఉంటే హైకమాండ్ తోటి ఆయన మాట్లాడుకుంటారు. దాన్ని బట్టి ఆయన ఎక్కడికి పంపాలో లేదా ఆయనకి సముచితమైన స్థానం ఏ విధంగా ఇవ్వాలో అనేటువంటిది ఆ పార్టీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందండి. అయితే ఇక్కడ ఇప్పుడు షర్మిల గారు యొక్క వచ్చారు లేదా వారు ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా అయ్యారు అని మరి దానివల్ల మాకేదో నష్టం జరుగుతుంది అనుకుంటే అది చాలా పొరపాటే. ఎందుకంటే షర్మిలా గారి మాటల్లో కానీ నిజాయితీ, నిబద్ధత లోపించింది అనేటువంటిది మా ఉద్దేశం. దానికి నిదర్శనమే మీరు చూశారు కదా, తెలంగాణలోనే పుట్టాను, తెలంగాణలోనే పెరిగాను, నా బ్రతుకు నా చావు అన్నీ తెలంగాణలోనే అని అక్కడ ప్రకటించడం జరిగింది. అక్కడ ఒక పార్టీని పెట్టడం జరిగింది. మరి ఆ తర్వాత ఆ పార్టీని నడపలేనటువంటి పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీకి మరి దాన్ని మరి విలీనం చేయడం జరిగింది. అంటే ఒక రాజకీయ పార్టీ నడవడం అంత సులభం కాదు అనేటువంటి విషయాన్ని వారు ఎన్నికలకు ముందుగానే తెలుసుకొని వారి పర్యటనలో భాగంగా అన్ని విషయాలు అవగాహన చేసుకున్న తర్వాతే మరి కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీని విలీనం చేసినట్టుగా కనబడతా ఉంది. అది తెలంగాణకి సంబంధించి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితులు ఉండేటువంటి అవకాశం లేదు. మరి ఆ విధమైనటువంటి రిసీవింగ్ ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశం, ఎందుకంటే మరి ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల యొక్క మన్ననలతో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నటువంటి సందర్భంలో మరి ఇప్పుడు షర్మిల గారు వచ్చి కొత్తగా ఇప్పుడు మేము మరి నేను కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డని ఆశీర్వదించింది అంటే అది సరైనటువంటి విధంగా ప్రజలు ఆ విధంగా రిసీవ్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా లేరు.
అంటే కాకుమాను రాజశేఖర్ గారు ఆమె అలాగా అనకూడదా?
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని
నేను రాజశేఖర రెడ్డి బిడ్డనే, నన్ను ఆశీర్వదించండి అని అలాగ అనకూడదా? పేటెంట్ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ పేటెంటా? రాజశేఖర రెడ్డి కొడుకుని రాజశేఖర రెడ్డి బిడ్డను నన్ను ఆశీర్వదించండి అని షర్మిలకు అనే హక్కు లేదా?
అనకూడదని నేను అంటలేదండి. నేనేమంటానంటే ఇప్పుడు నిన్నటి వరకు కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ నాయకుల్ని తీవ్ర పదజాలంతో దూషించడమే కాకుండా మా కుటుంబాన్ని నానా ఇబ్బందులు పెట్టింది అని అనేక సందర్భాల్లో మాట్లాడటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ కేసు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టినటువంటి సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని మరి దూషించారనేటువంటిది కూడా ప్రజలు చూశారు. ఎప్పుడు నేను ఎందుకంటే అదేవిధంగా మరి ఆ రోజు ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు దగ్గర నుంచి వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకంగా ఇష్టారాజ్యంగా రాతలు రాసి, ఇష్టారాజ్యంగా మరి ప్రకటనలు చేసి, ఇష్టారాజ్యంగా టీవీలో చూపించిన సందర్భంలో మరి వాళ్ళ మద్దతుతోని ఈరోజు తిరిగి కాంగ్రెస్ పార్టీ మరి రాజకీయాల్లో మరి ఆ రోజు విమర్శించినటువంటి వ్యక్తే ఈ రోజు వాళ్ళని పొగుడుతూ ఉన్నటువంటి సందర్భం చూస్తే దానికి శాంటిటీ ఎక్కడ ఉంటుందండి వారి మాటల్లో? వాళ్ళ మాటల్లో ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారు? నిన్నగాక మొన్న తిట్టినటువంటి వ్యక్తిని మరి ఈరోజు వెంటనే మరి ప్రజలు ఎలా విశ్వసిస్తారు? ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఇప్పుడు రాజకీయ శత్రువు అయినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి కానివ్వండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయమైనటువంటి వైరం ఉన్నటువంటి సందర్భంలో వీరే మరి ఆ రోజు విమర్శ చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోయి కలిసి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు అండి?
ఓకే. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మీ క్యాబినెట్లో ఉన్న బొత్స సత్యనారాయణ కానీ ధర్మాన ప్రసాదరావు కానీ అలాంటి నేతలు ఏం మాట్లాడారో ఇప్పటికీ వీడియోలు అందరూ ప్రదర్శిస్తూనే ఉన్నారు.
అది ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు.
చాలా ఘోరాతి ఘోరంగా వైఎస్ విజయమని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు, అలాగే వైఎస్ షర్మిలను ఉద్దేశించి మంత్రి అప్పటి మంత్రి బొత్స చేసిన వ్యాఖ్యలు, అంటే వాళ్ళు ఇప్పుడు మీ మీ దగ్గర ఉన్నారు కదా, ఇప్పుడు షర్మిల విషయంలో మీరు అలా మాట్లాడితే మరి అది దాన్ని ఎట్లా సమర్థించుకుంటారు?
ఇది ఒకటి సతీష్ గారు, ఇప్పుడు వాళ్ళు రాజకీయమైనటువంటి సంబంధాలు వాళ్ళవి, ఇది కుటుంబ బాంధవ్యాలు. కుటుంబంలో మరి సోదరిగా ఉన్నటువంటి సందర్భంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కొరకు కూడా వారు కూడా కష్టపడిన సందర్భంలో, వారు కూడా పనిచేసినటువంటి సందర్భంలో మరి అవతల పార్టీల్ని దుమ్మెత్తిపోసినటువంటి సందర్భంలో ఈరోజు అవతల పార్టీల్ని మెచ్చుకుంటా ఉంటే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారు అన్నారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురావాల్సింది, ఇవ్వవలసింది ఎవరండి?
ఓకే,
రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకురావాలా?
రైట్
అదే కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రత్యేక హోదా ఎందుకు తేలేదని అడుగుతా ఉంటే హాస్యాస్పదంగా ఉంది.
రైట్ రైట్ ఖచ్చితంగా అవి కూడా మాట్లాడదాం సార్, అది కూడా అడుగుదాం అది కూడా అడుగుదాం.
అది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ రాష్ట్రాన్ని విడగొట్టింది ఎవరు? ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు?
ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జంగా గౌతమ్ గారు.
కాంగ్రెస్ పార్టీ. అవి ఇవ్వనటువంటి పరిస్థితుల్లో
జంగా గౌతమ్ గారు నమస్తే సార్. కాకుమాను రాజశేఖర్ గారు, గౌతమ్ గారు రెస్పాండ్ అయ్యారు మీ వ్యాఖ్యలపైన, రామకృష్ణ గారు రెస్పాండ్ అయ్యారు, మీ స్పందన ఏంటి?
సార్, ఇప్పుడు ముందుగా రాష్ట్రం విడిపోయినటువంటి సందర్భంలో, విడిపోతున్నటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో ప్లే ప్లే కార్డుల ద్వారా వారు నిరసన తెలియజేసినటువంటి మాట, రాష్ట్రాన్ని విడకూడదని ఒకసారి రికార్డ్స్లో చూసుకోవచ్చు, పార్లమెంట్ రికార్డ్స్లో. నేనేదో బయట చెప్పిన మాట కాదు, స్వయంగా పార్లమెంట్లోనే ఆయన ప్లే కార్డులు ఏ విధంగా చూపించారనేటువంటి దాన్ని చూసుకోవచ్చు రికార్డ్స్లో.
అంటే ఆర్టికల్ త్రీ ప్రకారం రాష్ట్ర విభజన చేయొచ్చని సంపూర్ణ మద్దతు ప్రకటించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
తర్వాత రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యాలి.
వీడియోలు కూడా కావాలంటే ప్రదర్శిస్తామని అంటున్నారు గౌతమ్ గారు.
నేను అందుకే సార్ పార్లమెంట్లోనే మీరు ప్రామాణికంగా తీసుకోండి.
సతీష్ గారు మీకు కూడా తెలుసు కదా, సీనియర్ జర్నలిస్ట్ గా
పార్లమెంట్లో జరిగిన దానికన్నా ఇంకా శాంక్టిటీ
సార్
అబద్ధం చెప్పట్లేదు.
తేలిపోతుంది సార్.
అవును.
పార్లమెంట్లో వాళ్ళు ఏ విధంగా మాట్లాడింది అన్నట్టు.
సో సతీష్ గారు, ఒక పార్టీ ఒక పార్టీ ఒక పాలసీ చేసిన తర్వాత
తర్వాత వచ్చేసి ఇంకొక మాట చెప్పదలుచుకోండి సార్. ఇప్పుడు రాహుల్ గాంధీ మధ్యలో మాట్లాడుకోండి, మధ్యలో మాట్లాడనిద్దండి సార్, మధ్యలో మాట్లాడనిద్దు ఎవరిని, తర్వాత మా అవకాశం ఏంటి సార్ దయచేసి.
మాట్లాడండి మాట్లాడండి సార్ మాట్లాడండి.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యాలి అనేటువంటి వారు రాజశేఖర రెడ్డి గారు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు అన్నారు. కానీ ఏం చేశారండి కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత ఏం చేసింది? జగన్మోహన్ రెడ్డి గారిని మరి కేసులు పెట్టి వేధించి ఆయన కుటుంబాన్ని బజార్న పడేసి అంత గందరగోళం సృష్టించిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలని వాళ్ళు ఎలా కోరుకుంటారండి? నాకు అర్థం కావట్లేదు. ఏ విధంగా వేధించింది ఆంధ్ర ప్రజలు చూశారు కాబట్టే మరి వాళ్ళు వ్యతిరేకించారు కాంగ్రెస్ పార్టీని. ఎందుకు వ్యతిరేకించారు? రాష్ట్రాన్ని విడగొట్టిన ఒక అంశం అయితే రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఏ విధంగా హింస పెట్టారో, ఏ విధంగా బజార్ను పడేశారో ఒకసారి వెనక్కి వెళ్తే అర్థమవుతుంది.
సతీష్ గారు ఒక్క మాట,
వీళ్ళు మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మహిళల గురించి మాట్లాడుతూ ఉంటే మహిళలు ఇప్పుడు షర్మిలా గారిని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ అవమానపరిచారు. అదే షర్మిలా గారిని, అదే విజయమ్మ గారిని నడి రోడ్డు మీద మరి వాళ్ళు పడేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వాళ్ళని బజార్లో పడేసినప్పుడు సందర్భంలో ఆ రోజు మహిళలు గుర్తుకు రాలేదా?
ఓకే.
మహిళల ఆత్మగౌరవం దెబ్బతినలేదా? ఆ రోజు రాష్ట్రంలో మహిళలు ఎవరు కూడా ఇబ్బంది పడలేదా, బాధపడలేదా? ఎందుకు మాట్లాడతారండి ఇవన్నీ? చేసింది మొత్తం వాళ్ళే, వాళ్ళు చేసినటువంటి వాళ్ళని చేసిన పనులు చేసి మరి ఈ విధంగా మాట్లాడటం సరైన పద్ధతి కాదు
కానీ గత రెండు రోజులుగా సోషల్ మీడియా వేదికగా YS Sharmila టార్గెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమర్థించే వాళ్ళు కానీ చాలా వికృతంగా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారని నిన్న కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది.
సతీష్ గారు ఒక్క మాట.
అలాగే ఇప్పుడు గౌతమ్ గారు కూడా ప్రస్తావిస్తున్నారు, కుటుంబ సంబంధాలు ఇంకా రకరకాలుగా సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నారు అని.
సార్. ఒకటి సార్ సార్ ఒకటి సతీష్ గారు, సోషల్ మీడియా గురించి మేము మాట్లాడదలుచుకోలేదు.
సార్
ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెడతా ఉంటారు, వాళ్ళు పెడతారు, వీళ్ళు పెడతారు, ఎవరైనా పెడతారు, దానికి ఒక అడ్డు ఆపు లేదు. సోషల్ మీడియా దాని గురించి మనం చర్చించడం కూడా అనవసరం అది.
ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదని మీరు ఈ మధ్యన ఏపీ సిఐడి చీఫ్ కానీ మీరు కానీ రూల్స్ తీసుకొచ్చారు కదా, ఇష్టం వచ్చినట్టు పెట్టినా సీఎం పైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి కానీ పెడితే అరెస్ట్ చేస్తామని.
ఎందుకంటే అది ఈ రోజు కాదు. అవును సార్, ఖచ్చితంగా సార్. అలాంటిది ఉంటే వాళ్ళు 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 కంప్లైంట్ ఇచ్చుకొని దాని మీద లీగల్గా వెళ్ళమనండి. అంతేకాని నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను సార్. రామకృష్ణ గారు చూడండి, తెలుగుదేశం పార్టీ ఏం జరిగినా తెలుగుదేశం పార్టీ మీద వేస్తారు అంది. ఏ తెలంగాణలో ఏం జరిగిందండి? గాంధీ భవన్లో తెలుగుదేశం పార్టీ జెండాల రెపరెపలాడిని ఎన్నికల తర్వాత విజయం సాధించినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ చేయలేదు?
ఓకే.
ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టినప్పుడు, ఆయన మీద కేసులు పెట్టినప్పుడు ఎందుకు ఎర్రమనాయుడు గారు, శంకర్రావు గారు కాంగ్రెస్, ఎర్రమనాయుడు గారు తెలుగుదేశం ఇద్దరు కలిసి ఎందుకు కేసులు పెట్టారు ఆ రోజు?
ఓకే.
ఇదంతా ఒక కుట్ర. తెలుగుదేశం పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకం ఇది.
అంటే కాకుమాను రాజశేఖర్ గారు, మీరు కుట్రను ఆరోపణ చేయొచ్చు, మీరు కుట్రను ఆరోపణ చేయొచ్చు, రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీ వాదన మీరు చెప్పొచ్చు.
ఈ రోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో పరిణామాలు కూడా
అంటే ప్రతి సందర్భంలో తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది చంద్రబాబు నాయుడే కారణం, YS Sharmila వచ్చారు దాని వెనక చంద్రబాబు నాయుడే ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు అంత బలమైన నాయకుడు, అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ని అందరిని కూడా మేనేజ్ చేయగల అంత బలవంతుడు, ఇప్పటికీ అంత స్ట్రాంగ్గా ఉన్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పకనే చెప్తుందా?
సార్, ఇప్పుడు ఆయన బలవంతుడు బలవంతుడు కాదనేది కాదండి, ఆయన కుట్ర రాజకీయాలు ఏ విధంగా ఉంటుంది అనేది చెప్తున్నాం. ఆయనంత బలవంతుడు అయితే ప్రజల బలం కావాలా? ఇప్పుడు మేనేజ్ చేసేది కాదు, వ్యవస్థల్ని మేనేజ్ చేయడం, వ్యవస్థలను ధ్వంసం చేయడం కాదు.
Right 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 right
అవి చేయడంలో ఆయన సిద్ధహస్తుడు, కానీ ప్రజల విశ్వాసం కోర చూరగొనాలి కదండి.
okay
ఆ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాడు కాబట్టే రాష్ట్రంలో మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అరాచక పాలన జరిగింది కాబట్టే, దోపిడీ రాజ్యం ఇష్టారాజ్యంగా ఏలింది కాబట్టే పంతొమ్మిది మరి పంతొమ్మిది ఎన్నికల్లో మరి మాకు నూట యాభై ఒక్క సీట్లతో ప్రజలు పట్టం కట్టారు.
right okay
దానికి అనుగుణంగా మేము సేవ చేశాం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాం కాబట్టే మేము ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవబోతా ఉన్నాం అన్నారు. ఇక్కడ షర్మిల గారు చూస్తే భూతద్దంలో చూస్తే చూసినా కూడా ఎక్కడ అభివృద్ధి కనపట్టలేదు అన్నాడు.
okay
నిన్న ఈ ఐదు సంవత్సరాలు తెలంగాణలో ఉండి ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి
సతీష్ గారు ఒక మాట.
right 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 మన సమయం కూడా అయ్యింది, సమయం కూడా అయ్యింది.
చూస్తే ఎలా తెలుస్తుందండి? ప్రాక్టికల్గా వెళ్ళాలా? ముందు షర్మిల గారు కాంగ్రెస్ కళ్ళద్దాలు, కాంగ్రెస్ సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఖచ్చితంగా ఇంకా ఈరోజు YS Sharmila ఈరోజు శ్రీకాకుళం రేపులో మాట్లాడతారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద రెస్పాండ్ అవుదాం. గౌతమ్ గారు, మీరు ఒక కామెంట్ చేయండి సార్, కంక్లూడ్ చేద్దాం, డిబేట్ టైం.